ఒక విషయాన్ని మనం చాలా బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఏంటంటే ఈరోజు సెలవు అనే గ్రామంలోనే కాదు అంబేద్కర్ గారి యొక్క జన్మదినాన్ని యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్ వాళ్ళు నూట తొంభై మూడు దేశాలలో బాబాసాబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని సెలబ్రేషన్ చేస్తున్నారు ఏ పేరు మీద చేస్తున్నారు అంబేద్కర్ గారి జయంతి పేరు మీద కాదు ఈ ప్రపంచంలో నూట తొంభై మూడు దేశాలు కలిగినటువంటి ప్రపంచంలో జ్ఞానం ఎక్కడ పుట్టింది భూమండలం పైన అంటే భారతదేశంలో అంబేద్కర్ రూపంలో పుట్టింది ఏమని జరుపుతున్నారు అంబేద్కర్ గారి బర్త్డే అంటే నాలెడ్జ్ డేగా ఏమని నాలెడ్జ్ డేగా జరుపుతున్నారు అంబేద్కర్ గారి జయంతిని మరి నిజంగా ఆ నాలెడ్జ్ మనకుందా ఆ ప్రశ్నించే తత్వం మనకుందా ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని సమాజానికి వివరించాల్సినంత జ్ఞానం మనకుందా అని ఒకసారి మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి అంబేద్కర్ గారు అంటే ఇష్టం ఉండడం ఎంత ఇష్టమో ఆయన యొక్క ఈ దేశానికి చేసినటువంటి సేవని ఈ దేశానికి ఆయన అందించినటువంటి త్యాగాన్ని ఈ సమాజానికి వివరించాల్సిన బాధ్యత మనపై ఉందా లేదా అయితే మన లోపల ఈ జ్ఞానం ఉండకుండా ఉండడం కోసం ఒక వర్గం డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని రాయకుండా ఉండే ఇంకో రాజ్యాంగం ఉండే దాని పేరు మను ధర్మ శాస్త్రము ఏం శాస్త్రము ఈ మను ధర్మ శాస్త్రంలో ఈ భారతదేశం యొక్క ప్రజల్ని నాలుగు ముక్కలుగా విడగొట్టి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రగా విడ విడగొట్టి ఈ పైన ఉన్నటువంటి మూడు వర్గాలకి ఈ కింద ఉన్నటువంటి సూత్రులు జీవితం అంతా సేవ చేస్తూ ఉండాలన్నారు నాకు సిస్టర్ మాట్లాడుతూ ఒక మాట మాట్లాడింది నా స్త్రీ ససంత మరహతి అని ఈ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని చూస్తే ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమందికి ఎందుకు ఒళ్ళు మండుతుంది ఎందుకు ఈ అంబేద్కర్ అంటే కోపం ఉంటుంది అంటే ఒక రెండు మంచి వివరణలు ఇస్తా అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం ఏం చెప్తున్నది అంబేద్కర్ గారు రాసిన భారత కంటే ముందున భారత రాజ్యాంగంలో ఏమున్నది అది అక్కడ విద్య కేవలం ఒక వర్గానికి మాత్రమే సొంతమంది రాసింది ఉంటుంది ఏమని విద్య కేవలం ఒక్క వర్గానికే ఏమని రాసుకుంటారంటే అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామకల్పయా అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్ ఈ దేశంలో అధ్యానం అంటే విద్యను నేర్చుకోవడం అధ్యాపకం అంటే విద్యని నేర్పడం ఇది కేవలం పూజారి వర్గాలైనటువంటి పంతుల సొత్తు మాత్రమే ఇంకెవరు కూడా విద్య నేర్చుకోవద్దు అని అన్నారు కాబట్టి అందుకే భారత కంటే ముందు పుట్టిన మన తాతలకి మన అమ్మమ్మలకి చదువు రాదు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఏం రాశారు ఉచిత నిర్బంధ విద్య నిర్బంధ విద్య అంటే అర్థం తెలుసా స్కూల్ కు పోకపోతే సార్లు కాలు చేతులు అట్లా తీసుకపోయి లోపల వాయిత్రుడు దొరకబట్టి విద్యను నేర్పుమనే బాబా సాహెబ్ అంబేద్కర్ గారు వేలాది సంవత్సరాలుగా విద్యను దూరమైనటువంటి నా సమాజాన్ని వేలాది సంవత్సరాలుగా విద్యకు దూరమైనటువంటి నా సమాజాన్ని స్కూల్లో వేసి నిర్బంధించబడి విద్యను నేర్పన్నాడు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ అందుకే ఎవరికీ ఉండకూడని చదువు కేవలం ఒక వర్గానికే ఉండాలని మన ధర్మశాస్త్రంలో రాస్తే ఆ విద్యని బాబాసాహబ్ అంబేద్కర్ గారు అందరికి మంచిది కదా మరి అవతల మండదా మండుతా మండదా అందుకే వాళ్ళు నిరంతరం బాబాసాబ్ అంబేద్కర్ గారిని వ్యతిరేకించే కార్యక్రమాల్లో ఉంటారు కేవలం మనల్ని విద్యకు దూరం చేయడం వల్ల అందుకే బాబాసాబ్ అంబేద్కర్ గారి కంటే ముందు వంద సంవత్సరాల ముందే ఈ దేశంలో విద్య యొక్క ఆవశ్యకతను గుర్తించినటువంటి మహాత్మా జ్యోతి ఈ దేశంలో విద్యాలయాలు స్థాపించడు కేవలం అవిద్య వల్ల సత్యానికి అసత్యానికి ధర్మానికి అధర్మానికి అబద్ధానికి మధ్య ఉన్నటువంటి తేడాని తెలుసుకోలేకుండా వేలాది సంవత్సరాలుగా ప్రశ్నించడం మానేసినటువంటి ఈ సమాజానికి విద్య అనేటువంటి ఆయుధాన్ని అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొన్ని వర్గాలన్నీ కూడా ఏమని రాస్తున్నాయి శూత్రులు కేవలం ఈ పైన ఉన్న మూడు వర్ణాలకి సేవ చేయాలని రాస్తున్నాయి కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ చేసిండు ఈ కింద ఉన్నటువంటి సూత్రాలను ఈ దేశాన్ని పరిపాలించేటువంటి రాజులు చేసిన కానీ బాబాసాబ్ అంబేద్కర్ గారిని అభిమానించే మనం బాబాసాబ్ అంబేద్కర్ గారిని ఇష్టపడే మనం బాబాసాహ్ అంబేద్కర్ గారిని చదవలేకపోతున్నాం అందుకే ఈ దేశంలో ఎవరైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏమన్నా అంటే తిరిగి సమాధానం చెప్తున్నామా చెప్తున్నామా ఒకాయన అందరికంటే ప్రొద్దున్నే లేసి నమాజ్ చేస్తా ఉంటాడు మహమ్మద్ రసూల్లా అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని చెప్పి ఇంకొక ఆయన యాని బాపానే జన్మాంతర కృతానికి తాని తాని విరక్షాంతి ప్రదక్షిణ పదే పదే లేస్తారా లేవరా ఏం చేస్తారు దైవ రాజా గొప్ప దేవుడ మహోన్నత పరిశుద్ధాన్ని స్తోత్రం ఇదిగో తండ్రి ఈ ఉదయాన్ని నీ నామము చేత మరి మనం ఏం చేస్తాం రాత్రి నాలుగు గంటలకే వండుకుంటారు మనం రద్దులు ఫోర్ ఓ క్లాక్ లాస్ట్ సీన్ ఉంటుంది మనోడి వాట్సాప్ లో ఉండగా ఉన్నదా ఏ సమాజం అయితే నిర్విరామంగా వాళ్ళ యొక్క సమాజాన్ని జాగృతం చేస్తుందో ఏ సమాజం అయితే నిర్విరామంగా వాళ్ళ యొక్క జాతిని లేపడం కోసం నిద్ర మేపుకుంటదో ఆ సమాజం ఇలా రూలింగ్ గవర్నమెంట్ లో ఉన్నది మనమేమో ఇంకా రేషన్ కార్డు బియ్యం కోసం అయ్యా ఢిల్లీ బతులు ఆడుకున్నావు బాబాసాబ్ అంబేద్కర్ చెప్తాడు సెల్ఫ్ ఎడ్యుకేట్ ఇంపార్టెంట్ అని ఏమంటారు నిన్ను నువ్వు అత్త అంటే బౌద్ధం నిన్ను నువ్వు జ్ఞానజ్యోతిగా వెలిగించుకున్నప్పుడు కదా అజ్ఞానంలో బతుకుతున్నది సమాజాన్ని చీకటి వైపు ప్రయాణిస్తున్నది సమాజాన్ని వెలుగు వైపు నడపాలంటే ముందు నువ్వు వెలుగు బాబా కావాలన్నా మన సమాజానికి ఎంత జ్ఞానం ఉండదంటే ఏదైనా చూసి ఎంటనే నేర్చుకుంటామని మనల్ని ఊరవతలు పెట్టి బీసీ వెట్టి కింద నుంచి ఒక చిన్న కథ ఎత్త రోజు ప్రొద్దున్నే ఒక ఆయన సూర్య నమస్కారం చేస్తున్నాడట నదిలోకి వెళ్ళి స్నానం చేసి సూర్య నమస్కారం చేస్తున్నాడట ఈయన వెళ్ళి సూర్య నమస్కారం చేస్తున్నాడు అదే నదిలో ఒక యాదవ సోదరుడు పశువుల్ని రోజు ప్రొద్దున్నే కడుగుతున్నాడట దేన్ని కడుగుతున్నాడు పశువుల్ని అడుగుతున్నాడట పశువుల్ని కలుగుతూ ఈ పంతులు గారు రోజు మంత్రం తెప్పిస్తూ సూర్యుడి దగ్గరికి నీళ్లు పోవాలని చెప్పి సూర్య నమస్కారం ఇక్కడ జలాభిషేకం ఒక ఒకరోజు ఈ పంతులైనా లేట్ అయిండు ఈ యాదవలైనా ముందొచ్చిండు ఈ యాదవులైనా ముందొచ్చి ఏం చేసిందంటే మనలో ఏదైనా వింటే తొందరగా గ్రహించి మళ్ళీ పాడే శక్తి ఉంటుంది కదా మన జాతులకు ఏదైనా చూస్తే అర్థమవుతుందో కదా ఈయన ఏం చేస్తాడట అదే సూర్య నమస్కారం యొక్క మంత్రాన్ని జపిస్తూ ఆ నదిలో నీళ్ళను పోస్తాడట అంతలోపలికే పంతులు గారు వచ్చి రైట్ గొడ్లని కడుక్కునే నువ్వు నేను జపించే మంత్రాన్ని జపిస్తున్నావు ఎందుకు రాసుంఠా అన్నాడట సార్ మీరు రోజు నీళ్ళు నీళ్ళం వీసి నీళ్ళలోనే పోసి సూర్యుడి దగ్గరికి జలాభిషేకం చేస్తున్నారు కదా నేను కూడా జలాభిషేకం చేస్తున్నాను అనట సరే తీపిటా రోజు విని విని మంత్రం అయితే నేర్చుకున్నావు కదా మరి నేనైతే సూర్యుడి దగ్గరికి పోవాలని నేను వస్తున్నా మరి నువ్వు ఆడిపోవాలని నేను వస్తున్నావు అంటే మా తోట్లకు పోవాలని నేను వస్తున్నా సార్ అన్నాడు పిచ్చోడా నేను సద్బ్రాహ్మణుని నేను మంత్రం జపించి నీళ్లు పోస్తే సూర్యుడి దగ్గరకు పోతాయి నువ్వు పోస్తే మీ తోటలకు ఎట్లా పోతా కూడా అంటే అందులో దగ్గరికి నువ్వు వస్తే ఈ కిలోమీటర్ కూడా దూరం తోటకి ఎందుకు అంటే దిస్ ఇస్ కాల్ కౌంటర్ రెవల్యూషన్ బాబాసాబ్ అంబేద్కర్ గారు తన జీవితం మొత్తం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదులని తన కౌంటర్ రెవల్యూషన్ ద్వారా తనకు జ్ఞానం ద్వారా ఎప్పటివరకు అయితే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని కేవలం మానసిక బానిస చేసి వాళ్ళ చెక్కు చేతలో పెట్టుకున్నారో వాళ్ళ లోపల పరివర్తనం తీసుకొచ్చినటువంటి బాబాసాహబ్ అంబేద్కర్ గారు ప్రశ్నించే తత్వం అది అలవాటు చేసేరు కానీ మనం ఏం చెప్తున్నాం నాలుగు గంటలకు వాడుకుంటున్నాం పంటలో మొత్తం ఇన్స్టాల్లో బిజీ ఉంటాం ఏ ఒక్కరికి కూడా చెప్తున్నా చూడండి మిత్రులారా నాకు వేరే ఏ కురాన్నో వేరే దేనో దూషించడం యొక్క ఆలోచన కాదు కాకపోతే మెలుకోతో ఉన్న వాళ్ళు వాళ్ళ సమాజాన్ని జాగృతం చేసుకుంటున్నారు మనం మాత్రం ప్రజల వరకు పడుకొని నిద్రపోతున్నాం అంబేద్కర్ అంటే నిద్ర లేపేది కానీ సోమర్పోతులాగా నిద్రపోయేది కాదు అందుకే నేను ఎంత దూరం ఉండొచ్చు ఎక్కడ దాకా నిజమా కాదా మిమ్మల్ని నాలుగు మాటలు చెప్పి జాగృతం చేయాల బాబాసాబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కర్ణాటకలో ఉన్నటువంటి నా తెలుగు ప్రజలకి నా సామాజిక వర్గాలకు అర్థమయ్యే విధంగా బాబాసాబ్ అంబేద్కర్ గారు చాలా కృతంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలనేటువంటి ప్రయత్నంతో నేను వందలాది కిలోమీటర్లు దాటి వచ్చాను మై బికాస్ట్ ఫర్ గెట్ మై రెస్పాన్సిబిలిటీ బికస్టర్ బాబా ఆయన అదే చెప్పింది మన సమాజాన్ని అజ్ఞానం వైపు తీసుకపోతున్నారు ప్రతి దినం అజ్ఞాన వైపు తీసుకపోతున్నారు వాళ్ళని జ్ఞానవంతంగా మార్చాల్సినటువంటి బాధ్యత మీ ఉన్నది ఎందుకంటే ఈ రోజు మిమ్మల్ని స్వేచ్ఛగా మాట్లాడేటువంటి స్వతంత్రాన్ని కూడా నేను కల్పించింది మీ సమాజం యొక్క అజ్ఞానాన్ని తొలగించడం కోసం అని బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు ఇలా ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి కంటే ముందున్నటువంటి మనధర్మ శాస్త్రాన్ని ఈ దేశంలో తిరిగి మళ్ళా ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఒక వర్గం ప్రయత్నిస్తారే ఉన్నది కానీ మనకేం అర్థమవుతలేదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనగానే అంబేద్కర్ అంటే రాజ్యాంగ నిర్మాత మేము అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అంటున్నాం ఇంకొకడు మీ అంబేద్కర్ ఒక రాయలే పద్మంది రాసినట్టు అంటున్నారా మరి మనం వాళ్ళకి సమాధానం చెప్పగలుగుతామా ఇందాక బంగారుత లచ్చి ప్రియమ్మ చాలా అద్భుతం దిస్ ఈస్ కాల్ రెవల్యూషన్ భారత రాజ్యాంగ ప్రథమ పీఠిక అని చాలా అద్భుతంగా చదివిపోయింది వాళ్ళ తల్లిదండ్రుల ఒక పాదభివములు అది నేర్పారా ఈ దేశంలో చాలా మందికి తెరగాలి భారత రాజ్యాంగ ప్రజలకు పీఠిక ఏముందో తెలియదు రాజ్యాంగం లోపల అంబేద్కర్ గారు ఏం రాసినో తెలియదు ఈ దేశంలో స్త్రీల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేసిందో తెలియదు ఈ దేశంలో పీడిత ప్రజల కోసం బాబాసా అంబేద్కర్ ఏం రాసిందో తెలియదు ఈ దేశం యొక్క సుభిక్షత కోసం ఈ దేశంలో ఉన్నటువంటి సకల మతాలకు ఎలాంటి స్వేచ్ఛ ఇచ్చిందో తెలియదు ఒక మతం వాడు ఇంకో మతం వాడిని ద్వేషించకుండా ఒక మతంలో ఉన్నటువంటి లసురులను చెప్పుకునేటువంటి స్వేచ్ఛని ఏ రకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఇచ్చిందో మనం చదివే ప్రయత్నం చేయకపోతే నిజమైనటువంటి అంబేద్కర్ వరదల సోదరు జైవం అంటే జైవం చెప్పుకోవడం అంబేద్కర్ గారి యొక్క జయంత్రలకు వర్గతులకు కార్యక్రమాలు జరపడం కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే నిరంతరం మాట్లాడుకోవాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి నిరంతరం చెప్పాలి బాబాసాబ్ అంబేద్కర్ గారు ఈ దేశం ఏం అనే విషయాన్ని మనం చెప్పకపోతే ఇంకో చెప్తారా చెప్తారా అవతలకి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు కోపమే కదా రో గుండు గీసుకోవాల్సిన కటింగ్ చేసుకోవాల్సిన మంగళూరు అని తమిళనాడుకు రాజునియేషడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పులుట్కొచ్చినటువంటి మాదిగ జాతి ఉత్తరప్రదేశ్ లో సీఎం అయినంత కేవలం బాబాసా అంబేద్కర్ గారి వలనే కదా మరి వీలకు కోపం ఎట్లా ఉంటది আরে అంబేద్కర్ గారి వాడి ఏంటి మా ముందర చేతులకు అట్టుకొని బతకాల్సినటువంటి 10 వేదాలు కూడా మా మీద బాస్లై పరిపాలించులా అనేటప్పుడు కోపం బాబాసా అంబేద్కర్ గారి వాకిప్పుడు ఉంటది అంబేద్కర్ గారి అంటే దేశం యొక్క సుభిక్షం అంబేద్కర్ గారి అంటే దేశం యొక్క సమగ్రత అంబేద్కర్ గారి అంటే భారతీయులం సారేంట బాబా చెప్పారు వీర పీపుల్ ఆఫ్ ఇండియా నార బాబాసాహబ్ అంబేద్కర్ ఆ ఫస్ట్ ఇండియన్ ఐ యామ్ లాస్ట్ ఇండియన్ నార బాబాసాహబ్ అంబేద్కర్ కాని గాంధీగర్ atlalle ఒకొక్క ఒక కురాన్ కి సంబంధించినటువంటి రాజులు చేసే ప్రయత్నం చేసిరు కాని ఈ దేశంలో బాడీసలని రాజులు చేసిన వ్యక్తి ఒక బాబాసాహబ్ అంబేద్కర్ మాత్రమే నిజం మాట్లాడతే ఒకకొడి బుగ్గం కొత్తైపోతది కాని నిజం బాబాసాహబ్ అంబేద్కర్ గారు జన్వీ దేశం యొక్క శుభక్షత కోసం పంజే నెహ్రూ ఈ దేశం యొక్క సుభిక్షతో పనిచేయలే వాళ్ళందరూ ఏ రకమైనటువంటి ఉద్యోగాన్ని నడిపినో తెలుసుకోవాలి ఈ రోజు కేజీ ఉప్పు ఎంత ఉందండి ఒక కిలో ఉప్పు ఎంత దొరుకుతుంది దొడ్డు ఉప్పు ఐదు రూపాయలు పది రూపాయలు అవునా ఈ దేశంలో ఒక పెద్ద మనిషి ఉప్పు సత్యాగ్రహం నడిపిండు ఏం పెరారు అక్కడ మహాత్మానంత మోహన్ దాస్ ఉంటుంది కానీ మహాత్ముడ మహాత్మా జ్యోతిపా ఈ రోజే అంత సగ్గు ఉన్నది ఐదు రూపాయలకు కేజీ ఉప్పు ఒక పైసన్నా ఉప్పు సత్యాగ్రహం నడిపినారు దాని మీద ట్యాక్స్ ఈ దేశంలోకి బాబాసాబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఈక్వాలిటీ లేదండి నన్ను కారా రామ్ మందిరంలోకి రానివ్వలేదు మమ్మల్ని కేవలం హిందువులని అంటారు కానీ మమ్మల్ని మానవారు అంత రానివ్వాలని చెప్పి గుళ్ళకి రావట్లేదు రానివ్వట్లేదు రావాలని బాబాసాబ్ అంబేద్కర్ గారు కారాం మంది ప్రవేశం చేసినప్పుడు అంబేద్కర్ గారు రాలవేసి ఆ కొడుకు సైమన్ కమిషన్ ఈ దేశంలోకి రావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముప్పై రెండు పేజీల ముప్పై రెండు పేజీల లేఖ రాస్తారు ఈ దేశంలో ఉన్నది ఈ దేశంలో సమగ్రత లేదు ఉద్యమం చేసి రెండు వేల ఇరవై ఇదే కులంగలో జరగలే జరిగిన సాక్షాత్తు పద్నాలుగు సంవత్సరాల నుంచి శివుని మారేసుకున్నటువంటి ఒక ఎస్సీ సోదరుని బాబల పంతులు అరే చేసేదంతా బాపల పంతులు అయితే మరి నువ్వు పాపన్ పంతులు నాకు పాపన్ పంతులు పందులు గారు పరకొచ్చి ఏ మీరు మానామా గుడి కింద ఉండి ఆర తీసుకోవడా మీరు రావద్దు అంటున్నారు సార్ మేము ఎన్ని కేసులు పెట్టట్లేదు ఎన్ని పోరాటం చేయట్లేదు మేము హిందుమత కదా మరి ఉన్నది మాట్లాడితే మీకు గాల్పు మరి ఏం చెప్పాలి నేను చేయలేదు మిత్రుల పోరాటం చేయలే రాలేనా ఇప్పుడందరికి రాలేనా మరి ఇప్పుడు నేను మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు ఐఎమ్ ద రిప్రజెంటేటివ్ ఆఫ్ మై కమ్యూనిటీ నేను నా సమాజానికి కంపల్సరీ జ్ఞానాన్ని చెప్పాల్సిన బాధ్యత కలిగి ఉన్నా కాబట్టి నిజం చెప్తున్నా మేము మీరు రాకు అంటారు అవునా కదా మనం పోతున్నప్పటికీ కూడా ఈ రోజు రెండు వేల ఇరవై బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాలారా మందిరం ప్రవేశం చేసింది దశాబ్దాల కాలం క్రితం అంటే కొద్ది మంది ఇంకా ఈ దేశంలో మన మధ్య చిచ్చులు పెట్టే వాళ్ళు ఉన్నారు మనం చేయాల్సినటువంటి బాధ్యత ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నువ్వు ఏ దేవుని అనేది నీ ఇష్టం బ్రదర్ ఎందుకంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇక ఫ్రీడమ్ ఇచ్చింది నేను ఎప్పుడైనా దేవులను మొక్కద్దు చెప్పినా చెప్పినా దేవుళ్ళ పేరు మీద ఎవరైనా మనం అంతరాలలో లోపల రావద్దా నేను తిట్టింది మీకు ఫ్రీడమ్ ఇచ్చిందండి బాబాసాహబ్ అంబేద్కర్ గారు ఇండియన్ కాన్స్టిట్యూషన్ లా ఆర్టికల్ ఇరవై రెండు నుంచి ఇరవై ఇరవై ఆరు దాకా నేను దాన్ని మాట్లాడలేదే ఈ దేశంలో మాపై అన్యాయం జరుగుతుంది మరో మొత్తుకుంటున్నా రెండు వేల ఇరవై నాలుగులో అంటచ్బులిటీ ఉన్నది భారత రాజ్యాంగం ఏమని చెప్తుంది అన్ అనేది చాలా పెద్ద ఇరవై నాలుగు గంటల వల్ల జైలు పెట్టాలంటుంది పెడుతున్నారా ఎన్ని పోరాటాలు చేస్తలే అట్రాసిటీ కేసు మీద ఎందుకంటే మనం జాగృతమై లేం మిత్రులారా మనం జాగృతమై సార్ చెప్పినట్టు యూనిట్ గా లేకపోవడం వల్ల మన సామాజిక వర్గాల మధ్యలో చిచ్చులు పెట్టి మనల్ని మనమే కొట్టుకునేటట్టు చేసి మన మధ్యలో ఒక అనైక్యతని వాళ్ళు స్థాపిస్తూ నిరంతరం దాన్ని పెంచి పోషిస్తున్నాం అంబేద్కర్ అనేటువంటి జ్ఞానం మన దగ్గర లేకపోవడం వల్ల మనల్ని మనమే పెట్టుకుంటూ మనల్ని మనమే కొట్టుకుంటూ మనల్ని మనమే వేరు చేసుకుంటూ అయిపోతున్నాం ఒకటే మనం చెప్పింది సార్ అంబేద్కర్ అంటే కలపడం అని చెప్పేసి నిజంగా మనం ఉన్నామా అంతర్గత యుద్ధంలో మనం మనమే కొట్టుకొని సత్తులం అనే విషయాన్ని మనం ఒకసారి మనల్ని మనమే స్మరణ చేసుకోవాలి అంబేద్కర్ గారి గురించి గొప్పదాన్ని మాట్లాడుకోవడం పోయిన తర్వాత మీరు అంబేద్కర్ గారిని చదవకపోతే అంబేద్కర్ గారు ఈ దేశానికి ఏం చేసిందో తెలుసుకోకపోతే ఈ దేశ ప్రజలకి అంబేద్కర్ గారి విషయం నూరిపోసిన వాళ్ళకి విరుగురుగా మనం అంబేద్కర్ యొక్క గొప్ప త్యాగాన్ని వివరించకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ కేవలం గిట్లనే నలుగురం జరుపుకునేటట్టుంటే వాళ్ళు అనుకుంటారు బాబాసాబ్ అంబేద్కర్ గారి యొక్క ఎదుగుదలని అంబేద్కర్ గారి యొక్క త్యాగాన్ని ఇక్కడే అని చెప్పేసి నువ్వు ఈ ఊర్లో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టడం ఆపుతున్నాము కాకపోతే కొలంబియా విశ్వవిద్యాలయంలో డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టుకుంటున్నారు నువ్వు ఈ జిల్లాలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆపుతున్నామో జపాన్ యూనివర్సిటీలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకుంటున్నాను అంబేద్కర్ అనేటువంటి మహాసూర్యుని ఈ చిన్న చిన్న చేతుల అరుచేతులు అర్థం పెట్టి ఆపలేరు అంబేద్కర్ గారి యొక్క జ్ఞానాన్ని అంబేద్కర్ గారి యొక్క త్యాగాన్ని నిరంతరం చదవడం ద్వారా నిరంతరం ఈ సమాజానికి వివరించడం ద్వారా బాబాసాబ్ అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం బయట తెలుసుకున్నారు నన్ను ఎంతసేపు ఏపడ్డారంటే బాబాసాబ్ అంబేద్కర్ గారు పేరు చెప్పుకొని కొన్ని వర్గాలు తిడుతున్నాను నేను ఒకటే మాట చెప్తా బహుశా ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోలో కూడా మీరు విన్నారు కావచ్చు ఇందిరాగాంధీ గారిని గుళ్ళేకి రానియకపోతే అదే ఇందిరాగాంధీ గారిని పార్లమెంట్లోకి రానిచ్చింది ఎవరు గట్టిగా చెప్పాలి ఇందిరాగాంధీ గారిని ఎవరు గుడిలోకి రావద్దన్నారు ఇందిరాగాంధీ గారిని గుడిలోకి ఎవరు ఎవరన్నారు మంత్రులు గారు అన్నారా లేదా ఏమన్నారు ఇంద్ర నువ్వు ఈ దేశంలో మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ పుత్రులు కావచ్చు దాకా నువ్వు ఈ దేశానికే ప్రధానమంత్రి అయితే అవ్వచ్చు కానీ మా ధర్మశాస్త్ర ఇతిహాసాల ప్రకారం ఒక విధవరాలు అయిన నువ్వు గుడిలోకి రావద్దు అని ఆపిండ్రు ఇది మా బాబు చేసిందా మా తాత చేసిందా మంత్రులు గారు చేసిరు మరి జరిగింది చెప్పదంటే ఎట్లా అక్కడ పాస్టర్ పాస్టర్ మరి చేసిందే పంతులు గారు రావద్దన్నారు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక గుడిలోకి రాలేదు విధానాలి గుడిలోకి రావద్దంటే ఆమెను పార్లమెంట్ లోకి రాణించిన స్వేచ్ఛ భారత రాజ్యాంగం ఇచ్చిందని నేను చెప్తున్నా తప్ప ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇందిరాగాంధీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ కూతురా మోతిలాల్ నెహ్రూ మన్వరాల కాశ్మీర్ గ్రామీణ ఇవన్నీ ఆలోచించలే ఒక స్త్రీకి ఇవ్వాలనుకున్నారు స్త్రీలకు స్వేచ్ఛ ఇచ్చింది బాబాసాబ్ అంబేద్కర్ గారు ఈ విషయం ఈ దేశంలో ఉన్న స్త్రీలకు ఎప్పుడు తెలుస్తుంది కేవలం ఒకటే వాట్ ఇస్ ద డిఫరెంట్ బిట్వీన్ బిఫోర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఆఫ్టర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది చదివే ప్రయత్నం చేస్తే అంబేద్కర్ గారు ఈ దేశానికి ఏం చేసినా తెలుస్తుంది ఈ రోజు అన్ని రంగాల్లో అందరూ స్త్రీలు ఉద్యోగాలు చేస్తారు వాళ్ళు గర్భాధారో ధరించిన తర్వాత ప్రసూతి సెలవు ఇస్తున్నది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగం ద్వారా కారా అది కేవలం ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఇచ్చారు కదా డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారు అని మనం సమాజానికి చెప్పాలి మరి మనం చెప్పాలంటే మనం తెరవాలే మరి మనం మీటింగ్ రమ్మంటే మీటింగ్ మధ్యలో నుంచి పోతాం ఇప్పుడు చాలా మందిని చూశారు నేను మార్నింగ్ టెన్ ఓ క్లాక్ బయలుదేరుదా టెన్ ఓ క్లాక్ నేను వినే వినోపుగా లేకపోతే ఎట్లా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మిత్రుల అక్కడ వస్తున్న మిత్రులకి కొంచెం సైడ్ ఇవ్వండి

ನೋಡೋಣ ಆ ಮಗನ ಆ ಮಗನ ಆ ಮಗನ ಆ ಮಗನ 54 ಆ ಮಗನ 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 ఈ దేశ ప్రజలపై చూపించిన ప్రేమని ఈ దేశ ప్రజల లోపల విద్యని ఉద్యోగావస్థని రాజకీయ ప్రస్థానాన్ని ఈ దేశ ప్రజలందరికీ ఎలా సమానత్వాన్ని అందించాలనేటువంటి విషయాన్ని మనం అందరము తెలుసుకొని ఈ దేశ ప్రజలకు ఒకవేళ వివరించగలిగినట్టయితే బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి నాట్ ఎ లీడర్ ఆఫ్ కమ్యూనిటీ ఆయన కేవలం ఒక కులానికి చెందిన నాయకుడు కాదు బాబాసాహబ్ అంబేద్కర్ గారి యొక్క త్యాగనీతి యావత్ భారతదేశ ప్రజలందరినీ కాపాడింది అనేటువంటి విషయం ఈ ప్రజలకు తెలియజేయడం బాధ్యత మన పరిగణ మరి బాధ్యతను మనం తెలియజేయాలంటే అంబేద్కర్ గారి గురించి నిరంతరం అధ్యయనం చేయడం అంబేద్కర్ గారి యొక్క గొప్పతనాన్ని ఆయన రాష్ట్ర రచనలు చదవకపోతే మరిది సాధ్యం అవుతుందా చెప్పాలడుతుందా మనలో ఉన్నటువంటి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు అంబేద్కర్ దళిత నాయకుడు దళిత జన ఉద్దారకుడు అంటే మిగతా సమాజానికి అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం ఎప్పుడు అర్థమవుతుంది అందుకే గురుగారు మాట్లాడిన అన్నవాళ్ళు ఎవరు మాట్లాడినా బాబాసాబ్ అంబేద్కర్ గారు ముప్పై రెండు డిగ్రీలు సంపాదించి ఈ దేశము ఏ బాబాసాబ్ అంబేద్కర్ గారు బడి బయట కూర్చుని పెట్టిందో అలాంటి దేశానికి ముఖ చిత్రాన్ని రాసేటువంటి అవకాశం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇచ్చింది కేవలం ఒక విద్య మాత్రమైన విషయాన్ని గుర్తుపెట్టుకోండి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు టెన్త్ క్లాస్ కి డ్రాప్ అవుట్ అవుతా ఉంటారు ఇంటర్మీడియట్ కే డ్రాప్ అవుట్ అవుతా ఉంటారు డిగ్రీకే డ్రాప్ అవుట్ అవుతా ఉంటారు కారణాలు చెప్తారు ఫీజులు దుస్థితిలో ఉన్నావు అంటారు ఏదేమంటారు కానీ బాబాసాబ్ అంబేద్కర్ గారి కంటే పేదవాళ్ళు ఎవరు ఇక్కడ లేరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే పేదవాళ్ళు ఎవరు ఇక్కడ లేరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎక్కడ కూడా తన పేదరికాన్ని మిగతా ఎలాంటి కూడా సిచ్యువేషన్ లోనైనా సరే ఆయన చదువుని ఆపలేరు ఈ దేశంలో నలభై ఐదు సంవత్సరాలు చదువుతా ఉన్న ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ ముప్పై రెండు డిగ్రీలు సంపాదించారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనలో ఒక రైట్ అయిపోతుంది అంబేద్కర్ గారి మరణం అంబేద్కర్ గారి అనుచరులను అనిపించుకోవాలంటే అంబేద్కర్ గారి యొక్క మార్గంలో నడుస్తూ నిరంతర విద్యార్థన చేస్తేనే ఈ సమాజంలో మనపై జరుగుతున్న అన్యాయాలని ఈ సమాజంలో మనపై జరుగుతున్నటువంటి ప్రతి దాన్ని కూడా తిప్పికొట్టే పరిస్థితికి మనం రావాలంటే అంబేద్కర్ గారిని చదవడం ఒకటే మార్గం అని చెప్పి తెలియజేస్తూ మరి బాబాసాబ్ అంబేద్కర్ గారి గురించి నిరంతరం తెలుసుకునే దిశలో మీరు ఉండాలని నా తెలుగు ఏమైనా మీకు అర్థమైందో నాకైతే తెలియదు ఆల్మోస్ట్ అయితే నేను అర్థమయ్యేటట్టే మాట్లాడినా అని చెప్పి నేను అనుకుంటున్నా మరి నాతో పాటు బాబాసాబ్ అంబేద్కర్ గారు ఒక పాట ఆడుకున్నావా అందరూ చప్పట్టు కొడుతూ నాతో పాటు లయబద్ధంగా చప్పట్లు కొట్టాలి ఎట్లా కొట్టాలి లయబద్ధంగా కొట్టాలి మన మధ్యలో ఒక మంచి అండర్స్టాండింగ్ ఉంటే పాట కూడా చాలా అద్భుతంగా వినసొంపుగా ఉంటది ఏ పాట వరకుదాం ఏమైపోయే అంబేద్కర్ లేకుంటే తను రాకుంటే ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరే కుంటే ఏ చీకటి నింగును తను విలుగై రాకుంటే తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కదశ కలజనం తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కదస కలజనం బతుకు వర్గకుల విషకూ గిట నలిగిపోవు పోగు కలెంటి దినం ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే ఏ చీకటి మింగునో తను వెలుగు రాకుంటే అడుగు అడుగుతను అనుభవించినా బాధలు తలచీ నా భవిష్యత్తులంతా ముందే చూసి అడుగు తను అనుభవించినా బాధలు తలచి తరాల భవిష్యత్తులంతా ముందే చూసి తన వెప్పుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు భారత జనము విత్తి రాతను అంబేద్కరే మార్చాడు ఏమైపోయే వాళ్ళము అంబేద్కరే లేకుంటే ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే రాజ్యాంగము అనుగు అలుగులో జీవము నింపి నేల మీద ప్రతి జీవ జాతికి మనుగడ చూపి ప్రపంచమే తొంగి చూసేలా ప్రతి మందు పరిచాడు విశ్వములో ఉన్న గురువులకు విశ్వములో ఉన్న నేతలకు గురువులాగా నిలిచాడు

ఇలా బాబాసాహ్ అంబేద్కర్ గారి మనసులో నుంచి గెలలోకి తెచ్చుకొని బాబాసాబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రతి గ్రామ గ్రామానికి పరిచయం చేసి అంబేద్కర్ గారి యొక్క త్యాగం ఆయన ఈ దేశం కోసం చేసినటువంటి త్యాగాన్ని ఈ సమాజం అందరికి వివరించే ప్రయత్నంలో నన్ను అనేటువంటి గ్రామానికి పిలిచిన మరి గ్రామ కార్యక్రమ నిర్వాహకులందరికీ నా ప్రసంగాన్ని ఇంత ఓపుగా వినబట్టి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా Thank you very much.